చిరంజీవి గారి 157 మూవీ నిన్న స్టార్ట్ అయితే అయ్యింది. So first schedule first scene అయితే నిన్ననే వేసిర్రు. సో అది చూసిన తర్వాత మెగా ఫ్యాన్స్ అయితే మస్తు సంబరపడిపోయారు. అరే 157కి అసలు ఎవరెవరు చేస్తున్నారు ఇందులో ఏంటిది అనేది అయితే నిన్నటిదాకా కూడా నిన్న మొన్నటిదాకా కూడా క్లారిటీ లేవు. కానీ ఇందులో హీరోయిన్స్ నయనతార అయితే కన్ఫర్మ్ అయితే అయ్యింది. ఇంకొక అమ్మాయిని కూడా ఓకే అనుకున్నారంట. సో వీళ్ళ మీద మెయిన్ ఏవైతే షార్ట్స్ ఉంటాయో నిన్న మంచి రోజు ఉందంట. సో దానివల్ల అయితే నిన్న షూట్ చేసిర్రు. దానికి సంబంధించిన క్లాప్ బోర్డ్ కూడా మీరు చూడొచ్చు, కింద నేను పెట్టిన. అండ్ ఇంకా జోష్ అయితే వచ్చిందని చెప్పొచ్చు అనిల్ రావిపూడిలో. సో ఇది కామెడీ యాక్షన్ డ్రామా అంట ఈ సినిమా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు అని చెప్పేసి అయితే చిరంజీవి గారు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఎనీవే ప్రొడ్యూస్ కూడా వాళ్ళే చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పెద్ద కూతురు చేస్తుంది ఈ సినిమాకి. అండ్ ఎక్స్పెక్టేషన్ భారీగానే ఉన్నాయి. విశ్వంబర తర్వాత తీస్తున్న సినిమా ఇది. విశ్వంబర కొంచెం అప్డేట్స్ అయితే ఇంకా వస్తాయి, గ్రాఫిక్స్ వర్క్ అయితే నడుస్తుంది. సో ఈ లోపల అయితే ఈ షూట్కి అయితే వెళ్ళిపోతున్నారు. నిన్న ఫస్ట్ షాట్ ఫస్ట్ సీన్ అయితే చిరంజీవి మీద అలాగే హీరోయిన్స్ మీద మాత్రం క్లాప్ కొట్టి మరి ఫస్ట్ షాట్ ఫస్ట్ సీన్ తీసుకోవడం జరిగింది. సో దీని తర్వాత ఇంకా షెడ్యూల్ వేయబోతున్నారు. నిన్న కంప్లీట్ అయింది కదా, ఈ షెడ్యూల్ ఈ వారంలోనే వేస్తారంట. సో ఎనీవే వాళ్ళందరికీ మాత్రం ఆల్ the best అని చెప్పొచ్చు. అనిల్ రావిపూడి అన్న సినిమాని దుమ్ము దులపాలి అని చెప్పేసి నేను అంటున్నా, ఫ్యాన్స్ కూడా అదే అంటున్నారు. ఎనీవే బాస్కి ఒక మంచి బిగ్ బిగ్ హిట్ ఇవ్వాలి. సేమ్ ఎలా సంక్రాంతికి వస్తున్నాం రేంజ్లో ఒక బార్ హిట్ని అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే ఫ్యాన్స్ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. జై హింద్.